Friends, good morning, good evening. అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్, మటన్, చేపలు, రొయ్యల్, పీతల్.
కాదు, అవన్నీ కాదు. గోంగూర పచ్చడి, గోరుచిక్కుడుకాయ కూర,
గో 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 గోంగూర పచ్చడి, గో గోడు కూర, గో మొత్తం గో గో గో.
గోంగూర చట్నీ, గోరుచిక్కుడుకాయ కూర.
ఫ్రెండ్స్, గోడు చిక్కుడుకాయలు అంటారా? మా అక్కడ గోకరకాయలు అంటారా? మీకు గీకుడుకాయలు అంటారా? వీటిని కామెంట్ చేయండి. ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్, అది ఏందో మీకు చెప్తాను ఒక నిమిషం తర్వాత. మా ఇంట్లో రెండు కూరలు ఫ్రెండ్స్. ఎందుకు రెండు కూరలు ఎందుకు?
అది తినవుగా నువ్వు.
గోడు చిక్కుడుకాయ కొంచెం పలసగా తింటా, అది ఒత్తు తింటా ఫ్రెండ్స్. ఇది పలసగా తింటా ఫ్రెండ్స్, ఎక్కువ తింటా నాకు ఇష్టం ఉండదు. ఇది ఒత్తు తింటా, బ్రహ్మాండం తింటా అన్నమాట. నాకు ఇష్టం పచ్చళ్ళు ఎక్కువ ఇష్టం ఫ్రెండ్స్, అందుకే నేను కొద్దిగా ఏజు లెక్క పడతా. కానీ నా వయసు ఎంతకొన్నా 26. నా 26, మా కళ 19.
16 అని చెప్పుకోవాలా?
ఫ్రెండ్స్, ఈ నెల ఇవాళ తారీఖు ఎంత కదా?
ఇవాళ 18.
18 కదా. 18 టైం వచ్చేసి 12. ఆ టైంలో వీడియో చేస్తున్నాం చూసారా. అయితే 22వ తారీఖు మా పెళ్లి రోజు ఉంది ఫ్రెండ్స్. ఏం చేయాలా అని ఆలోచిస్తాను. ఆ రోజు శనివారం వచ్చింది. శనివారం మా ఇంట్లో మేము ఏం తినం, ఏం ముట్టుకోం, బయటికి కూడా పోము, డిన్నర్లు చేయం, బిర్యానీలు తినం, చికెన్లు వెజ్ బందు. తిరుపతి పోదా ఉంటేనేమో అన్ని అడ్డంకులు వస్తున్నాయి. తర్వాత ఎటన్నా పోయి వండుకుందామంటేనేమో శనివారం అయింది. లేదా ఎడిపోవాలా, ఏం చేయాలా? శనివారం రోజు మా పెళ్లి రోజు శనివారం 22వ తారీఖు. చాలా పెళ్లి రోజులు వచ్చినాయి, బట్ చేసుకోవాలి కదా. మాకు నా బర్త్డే ఎప్పుడు నాకు తెలిసి అవ్వదు నా ముఖానికి. ఏం చేయాలంటారు? ఒక చిన్న కామెంట్ చేయండి, ఎలా చేద్దాం? ఒకవేళ మీరు వస్తారని చెప్పండి, ఎటన్నా టూర్ పోదాం. మీ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే చెప్పండి, మంచి లాంగ్ టూర్ పోదాం, గోవా పోదాం కదా.
వద్దులే, రానే గోవా.
ఎందుకు?
నాకు ఇంట్రెస్ట్, not interest.
అబ్బో not interest అంట. ఏం చదువుకున్నావు కదా నువ్వు?
కొద్దిగా చదువుకోండి.
కొద్దిగా చదువుకుందంట, ఎక్కువ చెప్పదు. అది ఫ్రెండ్స్, 22వ తారీఖు మా పెళ్లి రోజు ఉంది. ఏం చేస్తే బాబు కామెంట్ చేయండి. ఈ గోరుచిక్కుడుకాయ కూర, గోకరాయ కూర, గోంగూర పచ్చడి. నాకు గోంగూర పచ్చడిని ఏమంటారు కదా మా నాన్న చెప్పిండు ఇందాక.
నేను అది సాయంత్రం పోతా అంట.
ఆహా, మా నాన్న చెప్పిండు బంక గోంగూర వంట ఇది అన్నాడు. నానా నానా గోంగూర పచ్చడి ఏమంటారు?
లంకూరు బంక అంట.
లంకోరి బంక,
అంటే కొంచెం బంకట్లాడిద్ది కానీ.
లంకోరి బంక అంటారంట మా చిన్నప్పుడు తెలంగాణ ఇటు ఏరియా మాస్ ఏరియా లంకోరి బంక.
మా రోహన్గా లేడీ స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్స్ అనమాట, భారీ ఎత్తున ఎగ్జామ్స్ రాస్తుండు. మరి మీరందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అంత లైఫ్ is beautiful Dude. అంత హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నేను చెప్పిన వాటికి కామెంట్ చేయండి, నాకు అది కావాలి. 22వ తారీఖు శనివారం వచ్చింది, ఎటు పోవాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఒక ప్లాన్ చేసి కామెంట్ చేయండి. అంటే నువ్వు అది కూడా చేసుకోలేవా అంటే మీరు చెప్తే ఒక సలహా ఎలా ఉంటుంది అది. మీరు మనోళ్ళు కదా, మీరు మా ఫ్యామిలీ కదా. ఈ వీడియోలో అయితే ఏం లేదు, మీ సలహాల కోసమే వీడియో చేశాను. ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను gunti Nagaraju యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో నాకు 2-3 ఫేస్బుక్లు ఉన్నాయి, 2 యూట్యూబ్లు ఉన్నాయి, 2 ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, ఒక మోజు ఉంది ఫ్రెండ్స్. gunti Nagaraju అని కొడితే ఎందులో వస్తుంది. అయితే ఈ యూట్యూబ్ ఛానల్లో కొత్తగా వెరైటీగా నెక్స్ట్ ఈ వచ్చే నెల నుంచి, ఎండింగ్ నుంచి, వచ్చే నెల ఫస్ట్ నుంచి web series, short films, pranks కొత్తగా ఒక టీం లెక్క ఏర్పడి మొత్తం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఖమ్మంలోనే, మా ఖమ్మంలో, హైదరాబాద్ కాదు, ఖమ్మంలోనే ఓన్లీ. మీ కోరికన్నా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో gunti Nagaraju ఫోన్ నెంబర్ అని కొడితే వస్తుంది. మా ఆమె టీ పోసుకుంటుంది. గూగుల్లో gunti Nagaraju ఫోన్ నెంబర్ అని కొడితే వస్తుంది. ఓన్లీ వాట్సాప్ కాల్ కలుస్తుంది. అక్కడికి వచ్చి నాకు మెసేజ్ చేయండి, లేదా నేను ఇన్స్టాగ్రామ్లో చేయండి, నా ఫేస్బుక్ ఎక్కడ చేసినా ఓకే, నేను కాంటాక్ట్ అవుతాను.
పాలు తీసింది నేను, టీ చేసుకుంది నేను, నేను తాగుతున్నది నీకు అంత ఈజీ
తాగరాదు నా, నువ్వు తాగితే నాకు ఇరిసిలే, నాకు కొంచెం పోయి అంటున్నా అంతే. అది ఫ్రెండ్స్, ఆల్ the best అమ్మాయిలు అబ్బాయిలు. ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను వీడియోలు చేస్తే, నాతో వీడియోలు చేస్తే ఖచ్చితంగా ట్రోల్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, గుడ్ కామెంట్స్ వస్తాయి, ఎంత మంచి కంటెంట్ తీసినా అన్నీ వస్తాయి. వాటన్నిటికి తట్టుకునే వాళ్ళు నాకు కావాలి, తట్టుకొని నిలబడే వాళ్ళు కావాలి. మీకు కూడా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ పెట్టించి మిమ్మల్ని కూడా సంపాదించుకునే ఉపాయం చేపిస్తాను. ప్లస్ మీకు రెమ్యూనరేషన్ ఇస్తాను కొద్ది గొప్ప. దాని తర్వాత గంట ఇదేంది పల్లె ఆడటం, అది ఇది విషయం ఫ్రెండ్స్. కాంటాక్ట్ అవ్వండి, ముందు మనం మాట్లాడుకుందాం ఈ వచ్చే ఫస్ట్ నుంచి. నాకు ఇంత టీ వేయగల.
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.